హాయ్ అందరికి! మీరెప్పుడైనా పెద్ద చెట్టు కింద కూర్చొని చల్లని గాలిని ఆస్వాదిస్తూ సేద తీరారా? చెట్టు కింద కూర్చొని ఫ్రెండ్స్తో ముచ్చట పెడుతూ ఉంటే కలిగే ఆ హాయే వేరుగా ఉంటుంది. చెట్లు మనకు కేవలం నీడ మాత్రమే కాదు, జీవించడానికి అవసరమైన ప్రతిదీ ఇస్తున్నాయి. ఈ వీడియోలో చెట్లు మనకు ఏమి ఇస్తున్నాయో, వాటి వల్ల మనకు ఎలాంటి లాభాలున్నాయో తెలుసుకుందాం. చెట్లు చల్లని గాలిని ఇస్తాయి. వాతావరణంలో తేమను పెంచుతాయి. చెట్ల కింద కూర్చుంటే అక్కడ వీచే గాలి ఎంత స్వచ్ఛంగా చల్లగా ఉంటుందో కదా. మరి చెట్ల దగ్గర ఎందుకు చల్లగా ఉంటుందో తెలుసా? చెట్ల ఆకులు వేడి గాలిని తాకి దానిని చల్లగా మారుస్తాయి. అందుకే చెట్ల చుట్టూ ఉన్న వాతావరణం తక్కువ ఉష్ణోగ్రతతో ఉంటుంది. ఇవి వేడి వాతావరణాన్ని చల్లగా చేస్తాయి. ఈ విధంగా చెట్లు వాతావరణంలో తేమను పెంచుతాయి. ఇది వర్షాలు పడడానికి ఎంతో అవసరమవుతుంది. చెట్లు నీడను కల్పిస్తాయి. వేసవి కాలంలో చెట్ల కింద కూర్చొని చల్లటి గాలికి ఫ్రెండ్స్తో కలిసి ముచ్చట పెడుతూ ఉంటే మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. పాఠశాలల వద్ద, రోడ్ల పక్కన, పల్లెదారుల్లో చెట్ల నీడలో నడవడం ఎంతో హాయిగా ఉంటుంది. మన శరీరానికి విశ్రాంతిని కలిగించే చెట్లు మన మానసిక ఆరోగ్యానికి కూడా తోడ్పడతాయి. మనందరికీ తెలుసు చెట్లు పూలు మరియు పండ్లు ఇస్తాయని. మరి చెట్లు మనకు అందించే పూలు పూజలకు, అలంకరణలకు, మందులకు ఉపయోగపడుతున్నాయి. అలాగే చెట్లు పండ్లను అందించి మనకు కావలసిన పోషక ఆహారాన్ని అందిస్తాయి. తక్షణ శక్తిని అందిస్తాయి. రోగాల బారి నుంచి మనల్ని కాపాడుతాయి. మన శరీరానికి కావలసిన ఇమ్యూనిటీ పవర్ని అందిస్తాయి. ఇకపోతే చెట్లు వంట కోసం కూడా ఉపయోగపడుతున్నాయి. అనేక గ్రామీణ కుటుంబాలను చూసినట్లయితే వంట కోసం చెట్ల కలపను ఉపయోగిస్తారు. ఇప్పటికీ పల్లెల్లో వంట కోసం చెట్ల కలపనే ఉపయోగిస్తున్నారు. ఇది మరికొందరికి జీవన ఆధారంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా మనకు చెట్లు వర్షాలు కురిపించడంలో కారణమవుతున్నాయి. చెట్ల వేర్లు నేలలో తేమను నిలిపి ఉంచుతాయి. వాటి ఆకుల నుండి ఆవిరి రూపంలో నీరు ఆకాశంలోకి వెళ్ళి మేఘాలుగా మారతాయి. దీంతో వర్షాలు పడడానికి అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా చెట్లు వరదలను మరియు నేల కోతలను అడ్డుకుంటాయి.
చెట్ల వేర్లు మట్టిని గట్టిగా పట్టుకొని ఉంటాయి. దీంతో భారీ వర్షాలు వచ్చినప్పుడు వరదల వలన భూమిని నేల కోతకి గురి కాకుండా ఈ చెట్లే అడ్డుకుంటాయి.
Right. So there's a few things we stop and have a look at here, guys. So obviously you probably would have noticed this guy down here.
ఈ విధంగా చెట్లు నేల కోతని నివారిస్తాయి.
Pretty cool. He's called Myrtle Beach.
ఇది వ్యవసాయానికి చాలా ముఖ్యమైన ప్రక్రియ.
And they don't all grow as interestingly as this one here has.
చెట్లు అనేక జీవులకు నివాసంగా కూడా మారుతాయి.
But what's happened is
పక్షులు, కుందేళ్ళు, ఉడతలు, కోతులు, పురుగులు ఇంకా అనేక జీవులు చెట్ల మీదనే నివసిస్తూ ఉంటాయి. చెట్ల తొర్రలు, కొమ్మలు, ఆకులు, వేర్లు ఎన్నో జీవులకి సురక్షిత గృహాలు. చెట్లు లేకపోతే ఎన్నో జీవుల జీవితం ఇబ్బందిలో పడుతుంది. అంతేకాకుండా చెట్లు అనేక జీవులకు ఆహారంగా కూడా మారుతున్నాయి. చెట్ల పండ్లు, ఆకులు, పువ్వులు చాలా జీవులకు ఆహారంగా మారుతాయి. పక్షులు, జంతువులు, పురుగులు చెట్ల నుంచే తమ ఆహారాన్ని పొందుతాయి. చెట్లు ముఖ్యంగా మనకు కావలసినటువంటి ఆక్సిజన్ను అందిస్తాయి. మన శ్వాసక్రియకు అవసరమైన ఆక్సిజన్ చెట్ల ద్వారానే వస్తుంది. చెట్లు ముఖ్యంగా కార్బన్ డయాక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. మనకి ఊపిరితిత్తులు సరిగ్గా లేకపోతే ఎంత ఇబ్బంది పడతామో, చెట్లు లేకపోతే భూమి కూడా అంతే ఇబ్బంది పడుతుంది. చెట్లు పచ్చదనంతో పాటు ఆనందాన్ని తీసుకువస్తాయి. చెట్ల పచ్చదనం మన మనసుకు ఎంత ప్రశాంతతని కలిగిస్తుంది. అందుకే చెట్లున్న చోట జీవించడం హ్యాపీగా ఉంటుంది. పిల్లలు ఆడే మైదానాలు, పెద్దలు విశ్రాంతి తీసుకునే పార్కులు అన్నీ చెట్ల వల్లే ఆనందభరితంగా ఉంటాయి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే చెట్లు మనకు ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని మరియు ఆదాయాన్ని కూడా ఇస్తున్నాయి. చెట్ల నుండి వచ్చే ఔషధ మొక్కలు ఆరోగ్యానికి మేలు చేస్తున్నాయి. వాటి పండ్లు, కూరగాయలు, కలపలు, విత్తనాలు, పూలు ఇవన్నీ మార్కెట్లో చాలా విలువ కలిగినవే. ఈ విధంగా మనకు చెట్లు ఆహారాన్ని, ఆరోగ్యాన్ని, ఆదాయాన్ని అందిస్తున్నాయి. చెట్లు మన జీవితాన్ని సజీవంగా, సుఖంగా, సంపూర్ణంగా మార్చుతున్నాయి. మన బాధ్యత చెట్లను నాటడం, రక్షించడం. మనతో పాటు భవిష్యత్ తరాల కోసం ఒక్కొక్క చెట్టును నాటుదాం, పచ్చదనాన్ని పరిరక్షిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.